నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తల్లి, తండ్రి, గురువు దైవం అని చెప్పేశారు. గురువును కూడా మూడవ స్థానంలో అయితే మన భారతదేశంలో పెట్టడం జరిగింది. అటువంటి గురువులు కువైట్లో మనం చూసుకుంటే ఇండియాలో అయినా సరే కువైట్లో అయినా సరే కొంతమంది ఎవరైతే ఉన్నారో తమ పిల్లలలా భావించాల్సిన ఎవరైతే విద్యార్థులు ఉన్నారో టీచర్లు ముఖ్యంగా వాళ్ళతో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చిన్నారుల పైన లైంగిక దాడులకు పాల్పడుతూ ఉన్నారు. అలాగే వారితో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఒక ఇస్లామిక్ టీచర్కు 15 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా కువైట్లోని ఒక ఉపాధ్యాయుడు తన యొక్క విద్యార్థులలో ఒకరికి ఆన్లైన్ ద్వారా అనైతిక కంటెంట్ను పంపినందుకు అనైతికతకు ప్రేరేపించాడనే ఆరోపణలపైన జైలు శిక్ష విధించాలంటూ పబ్లిక్ ప్రాసిక్యూషన్ మంగళవారం ఒక ప్రకటనలో తెలిపింది. నిందితుడు తన విద్యార్థులు ఒకరికి సోషల్ మీడియా ద్వారా అనైతిక ఫోటోలు, వీడియోలు మరియు టెక్స్టులను పంపినట్లు విచారణలో అంగీకరించాడు. పబ్లిక్ ప్రాసిక్యూషన్ నిందితుడిపైన చట్టపరమైన చర్యల కోసం కస్టడీలో ఉంచినట్లు పేర్కొంది. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే విద్యార్థులలో ఆడవాళ్ళు గాని అలాగే మగపిల్లలు ఎవరైతే ఉన్నారో ఇద్దరికి అనైతిక కార్యకలాపాలు, అనైతిక కంటెంట్, ఫోటోలు, వీడియోలు పంపించి వాళ్ళని ఎలాగైనా సరే లోబర్చుకోవాలని చెప్పి కొంతమంది టీచర్లే ఇలా ప్రయత్నిస్తూ ఉండడం చాలా బాధాకరం. కొంతమంది మగ టీచర్లు అయితే ఆడపిల్లలను, అలాగే ఆడ టీచర్లు మనం చూసుకుంటే మగపిల్లల పట్ల ఇలా అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. స్కూల్ అనేది మనం చూసుకుంటే కువైట్ దేశ భవిష్యత్తును నిర్ణయించేందుకు ఎవరైతే రేపటి సమాజం ఏదైతే ఉందో దాన్ని తయారు చేసేందుకు పాఠశాలలే ముఖ్యమన్నమాట. అటువంటి పాఠశాలల్లో మనం చూసుకుంటే పరీక్షలలో కాపీలు జరుగుతూ ఉన్నాయి. టీచర్లు అనైతికంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోకపోతే కువైట్ దేశ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని చెప్పేసి కువైట్లో నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.